హైదరాబాదులో చదువుకుంటున్న ఆదిత్య చాలా స్టైలిష్, ప్రాక్టికల్గా ఆలోచించేవాడు. అతని ఫ్రెండ్స్ అందరూ ఫన్, పార్టీ లైఫ్లో ఉండగా, అతనికి మాత్రం తన సొంత విలేజ్ గురించి, తాతయ్య చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉండేవి. అదే సమయంలో గుంటూరు దగ్గర ఒక పల్లెటూరులో సీత బీఎస్సీ చదువుతుంది. ఆమెకు పల్లెటూరి అందాలు, పొలాల మధ్య గడపడం అంటే ఇష్టం. చాలా సింపుల్గా, కానీ తనకంటూ ఒక డ్రీమ్, ఎడ్యుకేషన్తోనే మనిషి ఎదగాలి అని నమ్మకం. ఒకరోజు ఆదిత్య తన ఫ్రెండ్ పెళ్ళికి విలేజ్కి వెళ్తాడు. అక్కడే సీత పెళ్లి కూతురు స్నేహితురాలిగా వస్తుంది. మొదట ఆడంబరంగా ఉన్న ఆదిత్యను సీత సిటీ వాళ్ళు అహంకారంగా ఉంటారు అనుకుంటుంది. కానీ పెళ్లి సమయంలో వచ్చిన చిన్న సమస్యను, జనరేటర్ ఆగిపోవడం, వర్షం పడడం, తన తెలివితో సాల్వ్ చేసినప్పుడు సీత అతనిని కొత్తగా చూడడం మొదలుపెడుతుంది. ఆదిత్యకు సీత పల్లెటూరి సింపుల్ నేచర్, ఇన్నోసెన్స్ అంటే ఇష్టం. సీతకి ఆదిత్య ధైర్యం, తెలివి, సిటీ ఎక్స్పీరియన్స్ అంటే ఇష్టం. ఇద్దరూ మొదట ఫ్రెండ్స్గా మొదలై హృదయాలు దగ్గరవుతాయి. ఒకరోజు సీత పొలంలో బైక్ మీద వెళ్ళేటప్పుడు జారిపడుతుంది. ఆదిత్య వెంటనే ఆమెను లేపి కేర్ తీసుకుంటాడు. ఆ క్షణంలోనే ఇద్దరికీ ప్రేమ అనిపిస్తుంది. కానీ ఎవ్వరూ బయటకు చెప్పుకోరు. విలేజ్లో సీత తండ్రి చాలా కఠినంగా ఉంటాడు. సిటీ వాళ్ళ మీద నమ్మకం పెట్టుకోలేము అనే అభిప్రాయం. ఇక ఆదిత్య ఇంట్లో వాళ్ళు మాత్రం పల్లెటూరి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన లెవెల్ తగ్గిపోతుంది అనుకుంటారు. సీత ఆదిత్యల ప్రేమ బయటపడినప్పుడు ఇద్దరి ఇళ్లలో గొడవలు మొదలవుతాయి. సీత తండ్రి ఆమెను బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తాడు. ఆదిత్య తన తల్లిదండ్రులకు సీత చదువు, కలలు ఇవి నాకు ఇష్టం. ఆమెను పెళ్లి చేసుకోకపోతే నా జీవితానికి అర్థం ఉండదు అని చెప్పేస్తాడు. సీత తండ్రి చివరికి ఆదిత్యను పరీక్షిస్తాడు. మన ఊరిలో 3 నెలలు ఉండి రైతుల కష్టాలు, సంస్కృతి, జీవన విధానం నువ్వు అర్థం చేసుకోగలిగితేనే నా కూతుర్ని ఇస్తాను అంటాడు. ఆదిత్య అంగీకరిస్తాడు. అతను పొలాల్లో పనిచేస్తాడు, గడ్డి కోస్తాడు, పంటలు చూసుకుంటాడు. కష్టాల విలువ తెలిసి పల్లెటూరి జీవనాన్ని మనసారా అర్థం చేసుకుంటాడు.
ఆ మార్పును చూసిన సీత తండ్రి గర్వపడతాడు. చివరికి ఇద్దరి కుటుంబాలు కలిసి ఆదిత్య, సీత పెళ్లి జరిపిస్తారు. వారి love story city modern life plus village simplicity కలయికగా నిలుస్తుంది. ఆ ప్రేమ అంటే కేవలం ఆకర్షణ కాదు, ఒకరికొకరు అర్థం చేసుకోవడం, వారి జీవన విధాన్ని గౌరవించడం. అప్పుడే సిటీ, విలేజ్ అంటూ భేదాభిప్రాయాలు ఉండవు.